Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. Good morning to all. ఎప్పుడైనా తాజా వార్త, మరో కొత్తగా 200 పెన్షన్లపై సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త ప్రాతిపదికన జిల్లాకు 200 పెన్షన్లను అనేటివి మంజూరు చేయడానికి అవకాశాలు అయితే సృష్టించడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, వీలైనంత త్వరగా ఆ వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే మరో కొత్తగా జిల్లాకు 200 పెన్షన్లు ఇప్పుడిప్పుడే కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్న తరుణంలో ఇటు పెన్షనర్లకు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు, అదేవిధంగా రైతన్నలకు సంబంధించి ఎప్పటికప్పుడు రోజు రోజుకి కొత్త కొత్త పథకాలతో కొత్త కొత్త బడ్జెట్తో శ్రీకారం అయితే చుట్టడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ప్రతి జిల్లాకు ఎన్నైతే జిల్లాలు ఉన్నాయో కొత్తగా వెలిసిన జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాలకు కూడా ఈ యొక్క పెన్షన్ అనేటివి భారీ సంఖ్యలో ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. వీటిలో భాగంగా ఐఏఎస్ వాటి యొక్క ప్రతిపాదికన కొంత ఈ యొక్క 200 పెన్షన్లు ఏవైతే ఉన్నాయో జిల్లాకు వ్యాధిగ్రస్తులకు, అదేవిధంగా క్యాన్సర్ బాధితులకు, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి జిల్లాకు 200 పెన్షన్ల పైనే ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. వీటిలో భాగంగానే పెరిగిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని వీటితో కలిపి దాదాపు జనవరి నుండి పెన్షన్ అనేది బదిలీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తాయి. అయితే జనవరి 1వ తారీఖున పెన్షన్ అనేటివి ఏవైతే ప్రతి నెల 1వ తారీఖు ఇస్తున్న పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని సమయానుసారంగా యుద్ధ ప్రాతిపదికన ఇవ్వడమే కాకుండా జనవరి 1వ తారీఖున ఇచ్చే పెన్షన్ అనేటివి ఈ డిసెంబర్లోనే ఇచ్చే అవకాశాలు ఉన్నాయని సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి జనవరి నెల పెన్షన్తో పాటుగా ఈ కొత్తగా 200 పెన్షన్లు ఏదైతే ప్రతి జిల్లాకు ఉన్నాయో వాటితో పాటుగా ఇవన్నీ కూడా అందించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి తాజా సమాచారం కోసం మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, వీలైనంత త్వరగా ఆ వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి.
వీటితో పాటుగా 5 లక్షల గృహ ప్రవేశాలు 2026 నాటికి కంప్లీట్ చేయాలనే ఒక ధ్యేయంగా, ఒక లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. ఈ 5 లక్షల గృహ ప్రవేశాలు అనేటివి 2026-27 నాటికి ప్రతి ఒక్కరికి సొంత ఇంటిని నిర్మించే ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలకంగా తీసుకోవడం అయితే జరిగింది. వీటిలో భాగంగానే ఆ యొక్క ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ అనేది కొత్త సంవత్సరం కానుకగా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటికి పాటుగా అతిపెద్ద పండుగ భావించే సంక్రాంతి పండుగ నాడున కొంతవరకు కొత్తగా గృహ ప్రవేశాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని సమాచారం. డైలీ మీకు ఎటువంటి తెలంగాణకు సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ పథకాల గురించి కానీ, ప్రజలకు ఉపయోగపడే స్కీమ్స్ గురించి కానీ, బ్రేకింగ్ అప్డేట్స్ కానీ ఎప్పటికప్పుడు వివరాలతో సహా మీకైతే వివరాలను అందించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా డైలీ మీకు ఎటువంటి అప్డేట్స్ అనేది మన ఛానల్లో మీకు వివరంగా అందించడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you, thank you all.